జగిత్యాల జిల్లా సారంగాపూర్ మండలం రేచపల్లి గ్రామంలో ఎదురుగట్ల సతీష్ అనే యువకుడు దారుణ హత్యకు గురయ్యాడు. గ్రామస్తులు తెలిపిన వివరాల ప్రకారం అదే గ్రామానికి చెందిన ఓ యువతిని సతీష్ కొంతకాలంగా ప్రేమ పేరుతో వేధిస్తున్నాడు. ఈ క్రమంలో సదరు యువతికి సంబంధించిన ఫోటోలు విలేజ్ వాట్సాప్ గ్రూపుల్లో సర్క్యులేట్ చేసినట్లుగా సమాచారం. దీంతో తీవ్ర ఆగ్రహానికి గురైన యువతి బంధువులు శనివారం రాత్రి సతీష్ పై కర్రలతో దాడి చేసి హతమార్చినట్లు తెలుస్తోంది. కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కాగా హత్యకు దారితీస్తున్న పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది.
పేరు రాజు అండి, ఎదురుగట్ల రాజు.
కొంచెం గట్టిగా చెప్పు. హ్మ్.
నాపరి కాంత, నాపరి కాంత వినంజి.
హ్మ్.
అమ్మా
హ్మ్.
రాత్రి నేను కూడా లేను ఇంటికాడ, నా బిడ్డ లేదు. ఇక వాడు ఇంట్లో వండుకున్నాడు, పోయిండ్రట. కారపొడి వెళ్ళి నలుగురు కలిసి చంపేశారు. దాని పేరు గంగ గంగ జ గంగజల
హ్మ్.
గంగజలను ఇంకొకని పేరు అర్థమవుతుంది. నలుగురు.
దేనికోసం చంపారు? ఏమన్నా పాత పగలున్నాయా వీళ్ళకి?
అది ఇంతకుముందు ఆ దాని బిడ్డ మూడు నెలలు ఇక్కడ మా ఇంటికాడ ఉండిపోయింది.
హ్మ్.
ఉండిపోయిన తర్వాత ఇంకో అమ్మాయిని తీసుకొచ్చుకున్నాడు వాడు. అమ్మాయిని తీసుకొచ్చుకున్న ఇది ఏం చేసింది అమ్మాయి, ఇది కూడా పోయింది. ఇది చచ్చిపోయి సతీష్ వాళ్ళ ఫోన్ తీసుకుపోయింది ఆమె, ఫోన్ పోయినామె.
హ్మ్.
దీని ఫోటో దాని ఫోటో పెట్టి ఇది చేసింది. ఆహా, నా బిడ్డను మళ్ళీ గిట్ల చేస్తావా అని వాళ్ళు హింస పెట్టుకొని ఈ పని చేసారు వాళ్ళు.
సరే. ఏ ఊరు మీది?
రేష్మిల్ మరి.
మీ పేరేం పేరు?
నా పేరు ఎదురుగట్ల రాజు,
ఏమైతాడు సతీష్?
కొడుకు.